హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు మన Teacher ఏపీలో కానీ తెలంగాణలో కానీ Teacher జాబ్ రావాలంటే ఏం చేయాలనేది, ఏం చదవాలనేది చెప్తానండి మీకు. ఇప్పుడు ఇంటర్ తర్వాత Teacher కావచ్చు, గవర్నమెంట్ Teacher కావచ్చు, తర్వాత డిగ్రీ తర్వాత కూడా గవర్నమెంట్ Teacher అయ్యే అవకాశం ఉంటుంది. అది ఎలానో చూడండి. ఫస్ట్ ఇంటర్ 2 ఇయర్స్ అయిపోతుంది కదండి. అయిపోయిన తర్వాతనే డైట్ సెట్ అనేది ఎంట్రన్స్ టెస్ట్ రాయాలన్నమాట. డైట్ సెట్ రాసిన వాళ్ళు డిఈడి చేస్తారు, ఎడ్ సెట్ రాసిన వాళ్ళు వచ్చేసి బీఈడి చేస్తారు. ఎంట్రన్స్ టెస్ట్లో కనుక మీకు మంచి గవర్నమెంట్ సీటుల్లో కనుక వస్తే ఫ్రీగా చెప్తారండి. తర్వాత కొంచెం ఎక్కువ ర్యాంక్ వచ్చినా కూడా మీకు ఏ కాలేజీలో అయినా సీట్ అనేది వస్తుంది. ఇంకా అంతకంటే ఎక్కువ వచ్చిందనుకోండి సీట్ రాదనమాట. డిఈడి సీట్ రాకపోతే మనం ఇంకా కన్వీనర్ కోటాలో కొనుక్కొని సీటు చదువుకోవాలన్నమాట. డిఈడి 2 ఇయర్స్ ఉంటుందండి. దాని తర్వాత టెట్ రాయాలన్నమాట. టెట్ కానీ సీటెట్ కానీ రాయాలి. మనకి టెట్ కానీ సీటెట్ కానీ వచ్చేసి 150 మార్క్స్ ఉంటుందండి. ఓసీకి వచ్చేసి టెట్లో 90 మార్కులు ఎలిజిబిలిటీ, బీసీకి వచ్చేసి 75, ఎస్సీ ఎస్టీకి వచ్చేది 60 మార్కులు అనమాట. అయితే ఈ టెట్లో వచ్చిన మార్క్స్ అనేవి మనకి డిఎస్సిలో 20% వెయిటేజ్ ఉంటుందన్నమాట. అందుకే టెట్ చాలా ఇంపార్టెంట్ అండి. నెక్స్ట్ డిఎస్సి వచ్చేసి 160 బిట్లు 80 మార్క్స్కి పెడతారనమాట. అయితే సీటెట్లో కూడా అంతేనండి. ఓసీకి 90, ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీకి వచ్చేసి 82 రావాలండి సీటెట్లో. అయితే చూడండి, ఇక్కడ ఎస్సీ ఎస్టీ బీసీకి వచ్చి సీటెట్లో 82 వస్తేనే క్వాలిఫై అయినట్లు, ఓసీకి మాత్రం 90 మార్క్స్ రావాలి. నెక్స్ట్ వచ్చేసి డిఎస్సి మనకు వచ్చేసి 2018లో ఇచ్చారండి. నెక్స్ట్ 2025లో ఇచ్చారు. మధ్యలో చూడండి ఎంత గ్యాప్ ఉందో. నెక్స్ట్ డిగ్రీ అండి. మా డిగ్రీ వచ్చేసి డిగ్రీ తర్వాత Teacher కావాలంటే దాన్ని స్కూల్ అసిస్టెంట్ అంటారు. అదే ఇంటర్ తర్వాత డిఈడి చేసి గవర్నమెంట్ జాబ్ వస్తే దాన్ని ఎస్జిటి అంటారండి. ఇక్కడ చూడండి. నెక్స్ట్ ఎడ్సెట్ రాయాలి ఎంట్రన్స్ టెస్ట్. దాని తర్వాత 2 ఇయర్స్ బీఈడి రాయాలి. సేమ్ అలానేనండి, అక్కడ ఎలానో ఇక్కడ అలానే. సీట్ వస్తే 2 ఇయర్స్ బీఈడి చేయాలి. నెక్స్ట్ దీనికి కూడా టెట్ సీటెట్ రాయాలన్నమాట. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చి సీటెట్లో 82, బీసీ వాళ్ళకి వచ్చి ఓసీకి వచ్చేసి 90 మార్క్స్ అనమాట. దీన్ని సేమ్ ఇలానే 20% వెయిటేజ్ ఇస్తాడు ఇక్కడ కూడా డిఎస్సికి. నెక్స్ట్ వచ్చేసి జేఎల్ అనమాట. జేఎల్ ఎలా అంటే జూనియర్ లెక్చరర్ అనమాట. పీజీ వచ్చేసి 55% కనుక ఉంటే గవర్నమెంట్ జేఎల్ పడతాయండి. డిఎస్సి లాగానే జేఎల్ పడ్డప్పుడు రాసుకోవచ్చు అనమాట. ఎంఎస్సి కెమిస్ట్రీ కానీ, ఫిజిక్స్ కానీ, మ్యాథ్స్ కానీ, ఎంఏ సైకాలజీ కానీ, బిఏ ఎంకామ్ కానీ చేసిన వాళ్ళందరూ PG junior lecturer. Junior lecturer అంటే ఏం లేదండి, మీరు వచ్చేసి గవర్నమెంట్ కాలేజీల్లో ఇంటర్మీడియట్ కాలేజీలో లెక్చరర్ అనమాట. నెక్స్ట్ డిఎల్ డిగ్రీ లెక్చరర్, యూనివర్సిటీలో కనుక ప్రొఫెసర్ కావాలంటే సెట్ కానీ నెట్ కానీ క్వాలిఫై అవ్వాలండి. సెట్ అనేది మనకి మన స్టేట్ వైడ్. నెట్ అనేది మన కంట్రీ వైడ్ అనమాట. గవర్నమెంట్ జాబ్కి అనమాట ఇది. నెట్ కానీ సెట్ కానీ పాస్ అవ్వాలి. ఏదన్నా యూనివర్సిటీలో చెప్పుకోవాలని నెట్ సెట్ పాస్ అవ్వాలండి. నెక్స్ట్ డిఎస్సిలో టీజీటీ పీజీటీ పోస్టులనే ఉంటాయి. ఇదేంటంటే టీజీటీకి టెట్ కావాలండి, పీజీటీకి టెట్ అవసరం లేదండి. మనకి టెట్ అవసరం లేకుండా బీఈడి విత్ ఎంఎస్సి ఉండాలి, అదే పీజీ ఉండాలన్నమాట. 55% అలా పర్సెంటేజ్ని తీసుకొని డిఎస్సికి ఎలిజిబుల్ ఉంటుంది. అయితే ఇక్కడ టీజీటీ పీజీటీకి వచ్చి ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్ అనేది ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి ఓసీకి 60 మార్క్స్ రావాలి. ఆ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో 100 మార్క్స్ పెడతారు. ఓసీకి వచ్చేసి 60 మార్క్స్కి రావాలి. బీసీ ఎస్సీ ఎస్టీకి వచ్చేసి 50 మార్క్స్ రావాలన్నమాట. అప్పుడే ఇందులో ఎప్పుడైతే క్వాలిఫై అవుతారో అప్పుడే మీకు పీజీటీ టీజీటీ మెరిట్లో మీ మెరిట్ లిస్ట్లో మీ నేమ్ ఉంటుందన్నమాట. అదే అక్కడ 100కి 100 వచ్చినా కూడా ఇంకో విషయం ఏంటంటే పీజీటీకి వచ్చేసి 100 మార్క్స్ పెడతారు, టీజీటీ వచ్చేసి 80 మార్క్స్కే పెడతారనమాట. ఎందుకంటే ఇక్కడ టెట్ ఉంటుంది కాబట్టి ఆ టెట్ వెయిటేజ్ వచ్చేసి 20% కలుపుతాడనమాట. నెక్స్ట్ ఇంకా పీజీటీకి వచ్చేసి మనకి టెట్ ఉండదు, డైరెక్ట్ 100 మార్క్స్కి ఎన్ని వస్తే అన్న అనమాట. నెక్స్ట్ ఇంగ్లీష్ ప్రొఫిషియన్సీ టెస్ట్లో మాత్రం జాగ్రత్తగా రాయాలండి. ఇక్కడ 100కి 40 మార్క్సే తక్కువ, ఈ బీసీ వాళ్ళకైతే 50 మార్క్స్ తక్కువ. ఇందులో క్వాలిఫై అయితేనే మేము మెరిట్ లిస్ట్లో ఉంటుంది. ఇక్కడ మీకు 60 రాకుండా 59 వచ్చి ఓసీ వాళ్ళకి ఇక్కడ 49 వచ్చింది అనుకోండి, మీ పేరు అనేది మెరిట్ లిస్ట్లో ఉండదన్నమాట. ఇదండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇలా రాసుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటంటే అంతకుముందు బీఈడీ చేసిన వాళ్ళకి ఎస్జిటి అంటే ఎస్జిటి పోస్ట్కి అవకాశం ఇచ్చాడనమాట. బీఈడీ చేశారు, అందుకే చాలామంది బీఈడీలు చేశారండి. కానీ ఇప్పుడు ఏంటంటే వాళ్ళందరూ కోర్టుకి వెళ్ళి ఏం చేశారంటే ఎస్ఏ పోస్టులు ఎస్ఏ వాళ్ళకి ఎస్జిటి బీఈడీ వాళ్ళు ఎస్జిటి రాసుకోకుండా చేశారనమాట. ఇప్పుడు ఈ బీఈడీ వాళ్ళు వచ్చేసి ఓన్లీ ఎస్ఏ పోస్ట్ అంటే స్కూల్ అసిస్టెంట్ హై స్కూల్ టీచర్స్కి మాత్రమే, టీజీటీకి పీజీటీకి హై స్కూల్ టీచర్స్కి మాత్రమే పనికొస్తున్నారు. కొంతమంది ఏంటంటే టీటీసీ బీఈడీ చేశారండి. నేను చెప్పే సజెషన్ ఏంటంటే మీరు ఫస్ట్ టీటీసీ చేయండి, టీచింగ్ ఫీల్డ్లో రావాలంటే, తర్వాత డిగ్రీ కట్టుకొని బీఈడీ చేయడం అనేది ఉపయోగం అండి. ఎందుకంటే ఇక్కడ పోస్టులు ఎక్కువ ఉంటాయి, ఇక్కడ పోస్టులు మాత్రం తక్కువ ఉంటాయి. ఎందుకంటే ఎస్జిటిగా జాబ్ వచ్చిన వాళ్ళకే ప్రమోషన్స్లో వచ్చేసి ఎస్ఏ పోస్టులు అనేవి ఇస్తుంటాడు. కాబట్టి మీరేం చేస్తారంటే ఫస్ట్ టీటీసీ చేసి తర్వాత డిగ్రీ బీఈడీ చేస్తే మంచిదని నా అభిప్రాయం అండి. ఇంకోటి ఏంటంటే మనకి టెట్లో వచ్చేసి 130, 135 అలా ఉన్నాయి అనుకోండి 150కి, మీకు 18 మార్క్స్ వచ్చేసి ఇక్కడ డిఎస్సిలో కలుస్తాయండి. అంటే 20% 80, 20% అంటే 18 మార్క్స్ కలుస్తాయి అనమాట. 20 మార్కులకి 18 మార్కులు కలుస్తాయి. ఇక్కడ 18 మార్కులు వచ్చాయనుకోండి, 80 మార్కులు 2 100కి 80 ఉంటే జాబ్ వస్తుందండి, మ్యాక్సిమం జాబ్ వస్తుంది. కాబట్టి ఏం చేయాలంటే ఇక్కడ 18 ఉన్నాయి కాబట్టి ఇక్కడ మీరు ఖచ్చితంగా 62 అలా తెచ్చుకోవాలన్నమాట. ఇంకా డిఎస్సి ప్యాటర్న్ ఎలా ఉంటుందంటే కరెంట్ అఫైర్స్ ఉంటాయి, ఎస్ఏకి వచ్చేసి కరెంట్ అఫైర్స్ ఉంటాయి, సైకాలజీ ఉంటుంది, నెక్స్ట్ పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ విద్యా దృక్పథాలు అనే సబ్జెక్ట్ ఉంటుంది, కంటెంట్ ఉంటుందండి. మీ కంటెంట్ మీకు సంబంధించిన మెథడాలజీ ఉంటుందండి. అదండి ఇవాళ వీడియో వచ్చేసి ఇది. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కొంతమంది సబ్స్క్రైబ్ చేయట్లేదు కాబట్టి మనం ఏంటంటే ఏపీలో కానీ టీజీలో కానీ మనకు ఈ జాబులు Teacher జాబులు అంటే కొంచెం పేషెన్సీ ఉండాలంటే ప్రైవేట్ స్కూల్లో చేసుకోవాలి. ప్రైవేట్ స్కూళ్ళలో తక్కువే ఇస్తారండి, ఒక 10,000, 8,000, 7,000 అలా ఇస్తారనమాట. ఇంకోటి ఏంటంటే మనకి సీటెట్ కనుక ఉంటే Kendriya Vidyalaya, army Kendriya Vidyalaya schools, army schools, next గురుకుల కొన్ని వేరే రకం type of Navodaya schools వాటిలో మనకి ఎలిజిబిలిటీ ఉంటుందన్నమాట. అవి కూడా అవి సెంట్రల్ గవర్నమెంట్ మన స్టేట్లో కూడా జాబ్ ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట అందులో ఎలిజిబిలిటీ వచ్చిన. కాబట్టి ఇలా డైలీ కనుక మీరు ప్రిపేర్ అయితే ఖచ్చితంగా డిఎస్సి జాబ్ అనేది కొట్టొచ్చండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబర్స్ అయితే పెరగట్లేదు కాబట్టి ఈ వీడియో మీకు ఉపయోగపడుద్దని నేను అనుకుంటున్నాను. టీచింగ్ చదవాలనుకున్న వాళ్ళకైతే ఉపయోగపడుతుందండి. కానీ డిఎస్సి అనేది ఎప్పుడైనా ఒక లాంగ్ జర్నీ అండి. ఆ జర్నీని మీరు విసుగు అనేది ఉండకూడదు మీకు. మీరు ఏం చేస్తారంటే టీచింగ్ ఫీల్డ్లోనే కొనసాగుతూ ప్రిపరేషన్ ఉంటే బాగుంటుందండి. అలా కాకుండా ఫైనాన్షియల్ ప్రాబ్లం లేకుండా, హెల్త్ పరంగా ఏ ప్రాబ్లం లేకపోతే మీరు కోచింగ్ తీసుకోవడం కూడా మంచిదండి. కోచింగ్ తీసుకుంటే మనకి ఏంటంటే ఒక ఎలా వెళ్ళాలి, ఎలా ప్రిపేర్.